పరమేశ్వరుని యొక్క భక్తి వైభవం. భక్తి అనే మాటకి ఆశ్రయించుట అని ఒక అర్థము, మనం భగవంతుని వారము అని భావించడం ఇది ఇంకొక అర్థము. ప్రేమపూర్వకమైన భావన భగవంతుని తలంచుకోగానే కలిగితే దాని పేరు భక్తి. అని తలంచుకోగానే ఒక ప్రేమభావం కలగాలి. ప్రేమ అనే మాటకి ఇది నిజానికి వేదాల్లో ప్రయోగింపబడ్డ శబ్దం ఈ ప్రేమ అనేది. దాన్ని మనం ఈ రోజుల్లో ఏ స్థాయికి దించామో అందరికీ తెలుసు. ప్రేమ అనే మాట చాలా వికృతమైన రూపం ధరించింది. కానీ మీరు చదువుకున్న లలితా సహస్రంలో ప్రేమ ఎవరి స్వరూపం అని చెప్పారు? ప్రేమ రూపా ప్రియంకరి. ప్రేమ రూప, ఆ జగదంబ ప్రేమ రూప, ఆయన ప్రేమస్వరూపుడు. ఈ ప్రేమ స్థానం బట్టి పేరు మారుతూ ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. భగవంతుడిపై మనకున్న ప్రేమ భక్తి అయితే, భగవంతుడికి మనపై ఉన్న ప్రేమ దయ. అది ఆయనకి మనపై ఉన్నటువంటి ప్రేమ దయ. అందుకు ఆయన దయాస్వరూపుడు, ప్రేమస్వరూపుడు. మనం భక్తి స్వరూపంగా ఆయన్ని ఆరాధన చేయాలని చెప్పుకున్నాం. అటువంటి భక్తికి కేవలం ప్రేమించే స్వభావం, ఆయన్ని ఆశ్రయించేటువంటి లక్షణం ఉంటే చాలు, వాడు ధరించిపోతాడు. వాడి జాతి వర్ణ రూప క్రియాభేదాలు ఏవైనప్పటికీ కూడా అభ్యంతరం లేదు అనే విషయాన్ని ప్రస్తావన చేసుకున్నాం. అందులో భాగంగా వివిధములైన క్షేత్రముల్లో భక్తుడు భగవంతుని ఏ విధంగా రప్పించుకున్నాడు, భక్తుడి కోసం భగవంతుడు ఎలా ఉన్నాడు, ఇందులో భక్తి వైభవం చెప్పుకుంటూనే మన క్షేత్ర వైభవం కూడా అందులో చెప్పడం జరుగుతున్నది. మనం రెండు క్షేత్రముల యొక్క ప్రస్తావన చేసుకున్నాం. ఒకటి కోటప్పకొండ, ఇంకొకటి శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి దక్షిణామూర్తి క్షేత్రం. అందుకే ఎవరైనా ఇప్పుడు కాళహస్తి క్షేత్రానికి వెళ్తే మొట్టమొదట అడుగు పెట్టగానే ఎదురుగా దక్షిణామూర్తి కనబడతాడు. రాహుకేతు పూజను కూడా పెట్టారు అక్కడ. అక్కడ జ్ఞానప్రసూనాంబ శివుడు అనేటువంటి భావం కంటే రాహుకేతువుల భావం ఎక్కువ మందికి కలుగుతుంది. ఎందుకంటే భయం రప్పించినంత గొప్పగా భక్తి రప్పించలేదు. భక్తిలో ప్రేమ ఉంటుంది. భయంలో ఏంటంటే రాహుకేతువులు జాతకంలో సరిగ్గా లేరు కనుక వెళ్ళి అక్కడికంటే వీడి నమ్మకం లేకపోయినా వెళ్తాడు వాడు. ఇది మనకి. కానీ రాహుకేతువులే కాదు, సర్వగ్రహ బాధలు పోగొట్టగలిగిన పరమేశ్వరుడు శ్రీకాళహస్తీశ్వరుడు, సామాన్యం కాదు. అందుకే శ్రీకాళహస్తీశ్వర స్వామికి ప్రత్యేకత ఏంటంటే ఏ క్షేత్రంలో కనబడదు, నవగ్రహ కవచం పెడతారు ఆయన ముందు. ఆ నవగ్రహ కవచానికే నిత్యాభిషేక పూజలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. నవగ్రహ కవచం అంటే అసలు నవగ్రహాలకి ఆయన రక్షకుడు. ఆ స్వామి అనుగ్రహమే గ్రహం. ప్రతి గ్రహంలో వచ్చే శక్తి స్వామి అనుగ్రహమే. కనుక శివానుగ్రహం ఉన్నవాడిని ఏ గ్రహము ఏమీ చేయలేదు. అది ప్రత్యేకత. అలాంటిదేవో రెండు గ్రహాల కోసమని క్షేత్రానికి వెళ్ళడం కాదు. అలాగే నేను రాహుకేతువులు పూజ చేయొద్దని చెప్పట్లేదు ఇక్కడ. అక్కడ ఉన్నటువంటి జ్ఞానప్రసూనా దక్షిణామూర్తి స్వరూపం ఏదుందో దాన్ని దర్శించాలి మనం. క్షేత్రాన్ని ఆ దృష్టితో చూడగలిగితే అందులో శివరసాన్ని మనం ఆస్వాదన చేయగలం. అయితే అటువంటి పరమపావనమైన ఈ క్షేత్రంలో దక్షిణామూర్తి స్వరూపంగా ఉన్నాడు. దక్షిణామూర్తి జ్ఞానస్వరూపుడు. అందుకని అమ్మ పేరు కూడా జ్ఞానప్రసూనాంబ.